హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము 103వ కీర్తన 6వ వచనం నుండి 10వ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడి వారికి అందరికీ న్యాయము తీర్చును. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయమున మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖనమును మనం ధ్యానం చేయటానికి ముందుగా ప్రభువు తన భక్తుడైనటువంటి దావీదుతో మాట్లాడిన మాటలు. దావీదు భక్తుడు దేవునిని మరి తనకు ఆశ్రయముగా చేసుకొని దేవునిలో తనను తాను మరి తగ్గించుకొని దేవుని పట్ల విధేయత, భక్తి, మరి యథార్థత వీటన్నిటినీ పొందుకున్నవాడై ప్రభు సన్నిధిలో తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన శక్తిని, ఆయన బలమును మరి ఆయన దగ్గరగా చూసిన వాడిగా తన్ను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి వ్యక్తిగా కనపడుతూ తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకు అని మరి అనేకమైనటువంటి అంశములను లేవనెత్తి ఆయన స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే తన పట్ల భయభక్తులు గల వారిని ఆయన విమోచిస్తాడు అని, తన పట్ల వినయ విధేయతలు కలిగిన వారిని ఆయన పైకి తీసుకువస్తాడు అని దేవుడు తన జీవితంలో చేసిన గొప్ప కార్యములను బట్టి, మరి తన ప్రజల పట్ల ఆయనకున్న మరి నిశ్చయమైనటువంటి ఆలోచనలను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మనం చదువుకున్న లేఖనంలో మనం చూసినట్లయితే మరి యెహోవా నీతి క్రియలను జరిగించచ్చు, బాధింపబడి వారికి అందరికీ న్యాయము తీర్చును. ఈ భూమి మీద ఎవరైతే నీతిమంతులుగా బ్రతుకుతా ఉన్నారో వారి పట్ల దేవుడు న్యాయం తీరుస్తాడు. నీతి మన జీవితానికి ఎంతో అవసరం. నీతియుక్తమైన బలులు నాకు ఇష్టము అన్నాడు దేవుడు. నీతిమంతమైన జీవితం దేవుడు ఎంతగానో మెచ్చుకునేటువంటి జీవితం. నీతిమంతుడైన దేవుడు తన ప్రజలైన వారు, తన పిల్లలైన వారు నీతిమంతులుగా జీవించాలి, నీతిమంతులుగా బ్రతకాలి. ఈ లోకములో ఏ మాలిన్యం అంటకుండా, మరి ఈ లోకములో ఉన్నటువంటి ఏ పాపము వారి మీద ఏలుబడి చేయకుండా, తాను నీతిమంతుడై ఉన్న ప్రకారము తన పిల్లలైన వారు కూడా నీతిమంతులుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ ఈ భూమి మీద నీవు నీతిమంతుడిగా బ్రతికితే ఆయన నీ పట్ల న్యాయం తీరుస్తానంటున్నాడు. నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నుండి, ప్రతి శోధన నుండి ఆయన తప్పిస్తానంటున్నాడు. కాబట్టి నీతి క్రియలను జరిగించచ్చు. ఒకవేళ నీవు బాధింపబడుతున్నావేమో, నీవు భయపడనక్కర్లా, దేవుడు నీ పట్ల న్యాయం తీరుస్తానంటున్నాడు. అలాగుననే మరి ఆయన మోషేకు తన మార్గములను తెలియజేశాడు. మోషేకు తన మార్గములను తెలియచేయటం కారణమేమిటి? మోషే 40 సంవత్సరాలు మరి దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయాడు. 40 సంవత్సరాల తర్వాత దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. ఆయన ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత దేవుడు ఏదైతే చేయమన్నాడో దానిని చేయటానికి ఇష్టపడ్డాడు. అలా దేవుని యొక్క మార్గములను మరి తెలుసుకున్నవాడిగా మరి దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుని తన ప్రజలైన వారిని దాస్యపు బ్రతుకులో నుండి విడిపించటానికి ఒక సాధనంగా మోషేను వాడుకున్నాడు. మరి మోషేకు మరి దేవుని ప్రజల పట్ల దేవునికున్నటువంటి ఔన్నత్యము, దేవునికున్నటువంటి ఆలోచన మరి మోషే ద్వారా మరి దేవుడు నెరవేర్చుకోగలిగాడు. ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచాడు. మోషే మరి దేవుని యొక్క మార్గమును తెలుసుకున్నప్పుడు ఇశ్రాయేలు జాతికి మరి తన క్రియలను కనపరిచాడు. ఇశ్రాయేలు జాతికి తన బలాన్ని, తన ఔన్నత్యాన్ని మోషే ద్వారా తెలియజేశాడు. ప్రియమైన పిల్లరా, ఇంకా 8వ 9వ వచనం మనం చూసినట్లయితే దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుడు యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దయా దాక్షిణ్యము పూర్ణముగా కలిగినటువంటి వాడు. నీవు నేను ఆరాధిస్తున్నటువంటి గొప్ప దేవుడు. ఆ సర్వశక్తి కలిగిన దేవుని నామాన్ని తెలుసుకొనకుండా ఈ రోజున అనేక మంది మరి దేవుని నామాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవునిలో ఉన్నటువంటి ఆ దయను, దాక్షిణ్యతను, పూర్ణమైనటువంటి ఆ కృపను, సమృద్ధిని మరి పొందుకోలేని వారిగా మారిపోతూ ఉన్నారు. ఒకవేళ నీవు రక్షింపబడి కొన్ని సంవత్సరాలు గడిచిపోయిందేమో, అసలు నీవైనా ఆయనలో ఉన్న దయను, దాక్షిణ్యతను పూర్ణముగా కలిగి ఉన్నావా? ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. ఆయన నీ పట్ల దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. నీవు మారు మనసు పొందాలని, నీ మనస్సు మారాలని, నీ హృదయం మారాలని ఆయన ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆయన నీ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంతకాలము నామకార్థమైన భక్తిని చేస్తావు? ఎంతకాలము ఈ సర్వశక్తి కలిగిన నామాన్ని తెలుసుకోకుండా బ్రతుకుతావు? ఒకవేళ నీవు తెలుసుకున్నాను ఆయన అంటే భయపడకుండా, ఆయన మాట అంటే విధేయత చూపకుండా, ఆయన వాక్యమునకు చెవి ఒగ్గకుండా విని వదిలేసేవానిగా నీవు ఉన్నావేమో. ఈ రోజున ఆయనలో ఉన్న ఆ సమృద్ధిని, ఆయనలో ఉన్న ఆ దయను నీవు పూర్ణముగా పొందుకోవాలనంటే ఆయన గుణలక్షణాలను నీవు కలిగి ఉండాలి. ఆయన ఎలాంటి వాడో నీవు తెలుసుకుని ఉండాలి. ఆయన ఎంత గొప్పవాడో తెలిస్తే నీవు ఈ లోకముతో స్నేహం చేయవు, దేవునితోనే స్నేహం చేయగలవు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఎన్ని గుణలక్షణాలు ఉన్నాయండి దేవునిలో. ఆయన కృపయు సమృద్ధిని కలిగిన వాడు. కృప మన పట్ల చూపిస్తున్నటువంటి గొప్ప దేవుడు. ఈ రోజున ఈ క్షణం వరకు మనం చలించి ఉన్నాము అంటే, జీవించి ఉన్నాము అంటే ఆయన ఉచితమైన కృపయే. ఆ కృప కింద మనం ఉండకపోతే ఎప్పుడో మనం ఈ భూమిని విడిచిపెట్టేవారమే. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. మరొక మాటలో ఆయన అంటున్నాడు కదా, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. ఎంత చక్కని మాట అండి. మనం దినమునకు ఎన్ని మారులు మనము అనేక పాపములు పడిపోతూ ఉంటాం. అయినా ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు.
మనం లేచిన దగ్గర నుంచి దేవునికి వ్యతిరేకమైన పనులు ఎన్నో చేస్తూ ఉన్నాం. అయినా ఆయన కోపించటం లేదు, ఆయన వ్యాజ్యమాడటం లేదు. అయితే నా ప్రియదేవుని పిల్లలారా, ఒకానొక దినం వస్తుంది, ఆ రోజున వ్యాజ్యమాడతాడు, జాగ్రత్త. అయితే ఈ రోజుకి కూడా మన పాపములను క్షమిస్తూనే ఉన్నాడు, మన దోషములను భరిస్తూనే ఉన్నాడు. ఆయన 2500 సంవత్సరాలకు పూర్వమే ఆయన నీ కొరకు నా కొరకు త్యాగం చేశాడు. తన సొంత రక్తము దారపోసి మనలను కొనుక్కున్నాడు. ఆయన మన మీద అధికారం ఉంది అని అంటే ఆయనకి తప్ప మరెవరికి అధికారం లేదు. అట్టి అధికారాన్ని ఆయనకు అప్పగించకుండా ఆ అధికారాన్ని మన చేతుల్లోకి తీసుకుని మనకు మనమే పాడైపోతూ ఉన్నాం. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మనం చేస్తున్న దోషములను ఆయన భరిస్తూనే ఉన్నాడు ఎప్పటికీ. దాన్ని నువ్వు గ్రహించకపోతే ఆ కడవరి దినాన్న నీవు ఎత్తబడవు. ఈ భూమి మీద విడిచిపెట్టబడితే ఎన్ని భయంకరమైన ఉపద్రవాల్లో నీవు చిక్కుపడతావో తెలుసా? కాబట్టి యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. ఆ కృపా సమృద్ధిని నువ్వు పొందుకోవాలనంటే ఆయన కృపలోకి మనం రావాలి, ఆయన దయను పొందుకోవాలి. ఆయన కృపా సమృద్ధిని మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఆయన కృప క్రిందకు నువ్వు రాకపోతే జీవితం వ్యర్థమైపోతుంది కదూ. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. దేవుడు దయా దాక్షిణ్యపూర్ణుడు, కృపా సమృద్ధి గలవాడు, దీర్ఘశాంతుడు, మనం ఎప్పటికీ చేస్తున్న పాపములను క్షమిస్తున్నవాడు, మనతో వ్యాజ్యమాడకుండా నీవు ఎందుకు చేశావని ప్రతినిత్యము మనలను మరి వ్యాజ్యమాడేవాడుగా కాకుండా ఆయన మన పాపములను క్షమించేవాడుగా ఉన్నాడు. నీవెంత ఘోర పాపివైనా ఈ రోజున నా ప్రభు నిన్ను క్షమిస్తాను అంటూ ఉన్నాడు. ఆ కృప కలిగిన దయా దాక్షిణ్యపూర్ణుడైన కృపా సమృద్ధి గలవాడైన దేవుని యొక్క పాదాల చెంతకు వస్తావా? సత్యవంతుడైన దేవుని తెలుసుకోవాలని ఆశ నీలో ఉందా? అయితే ఈ రోజున ఆ సత్యవంతుడైన పరిశుద్ధుడైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన వాక్యమునకు విధేయత చూపుతూ ఆయన నడవమన్న మార్గంలో నడుస్తూ నీ జీవితాన్ని కట్టుకో. ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగున మీ కుటుంబాలను ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, దినమునకు మేము ఎన్నో మారులు పాపములు పడిపోతా ఉన్నప్పటికీ అయా నీవు మా పట్ల నాయన వ్యాజ్యమాడకుండా కోపపడకుండా నాయన మమ్మలను కరుణిస్తూ ఉన్నావు, దయచూపుతూ ఉన్నావు, నీ కృపా సమృద్ధిని మాకు అనుగ్రహిస్తున్నావు. అంతకంటే ముఖ్యముగా నాయన దీర్ఘశాంతము వహిస్తున్నావు నాయన. నీవు ఎంత దీర్ఘశాంతుడవు నాయన.
మా పట్ల నీ కనికరమును నీ కృపను వెల్లడిపరచుటకు నిత్యమునైనా నీ కళ్ళు మా మీద ఉంటూ ఉన్నాయి. అయితే నీ కళ్ళు గప్పామని, అయా నీకు కనబడటం లేదని మేము చేస్తున్న ప్రతి పాపమును, దోషమును, అయా వ్యభిచారమును సమస్తమును కూడా నీవు ఎరిగి ఉన్నావని నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు నాయన. ఎవరైతే నైనా నీకు భయపడకుండా దేవుడు నన్ను చూడటం లేదులే, నేను ఏది చేసినా నాకు చెల్లుతుందిలే అనుకుని ఈ లోకములో పడిపోతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. అయినా నీవు చూస్తున్నావని, సమస్తమును ఎరిగిన వాడవని, ఆకాశములో నుండి నైనా సమస్తాన్ని నీవు పసిగడుతున్నావని నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు నాయనా. ఒకవేళ నీవు లేవనుకుని ఎవరైనా పాపములో ఉంటే, దోషములు చేస్తూ ఉంటే, వ్యభిచారపు తలంపులతో ఉంటే, అయ్యా ఇదిగో తండ్రి, యవన బిడ్డలను చిన్నవారు పెద్దవారు మొదలుకొని సమస్తమును నాయన మీ కనుదృష్టి చేత ఒక్కసారి దృష్టించండి, వారితో మాట్లాడండి, వారిని సరిచేయండి నాయన. ఇదిగో నీవు కృపా సమృద్ధి గలవాడవని, నీ కృప కిందకు అందరూ వచ్చినట్లుగా సహాయం దయచేసి అయా నీ శక్తిని నీ బలమును అంచనా వేయకుండా, నీ యొక్క శక్తిని వారు పొందుకొనకుండా ఎంతకాలము వ్యర్థముగా జీవిస్తూ ఉన్నారో వారందరితో మీరు మాట్లాడమని ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలను నైనా మీరు నిండారుగా దీవించండి. మరొక నూతన దయాకిరీటం అనుగ్రహించినందుకై మీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపండి. ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.